బడ్జెట్ మీద చర్చలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఆ, గత ఐదు నెలలుగా ఈ రాష్ట్ర ప్రజలందరూ బడ్జెట్ ఎప్పుడు వస్తుందని చాలా ఎదురు చూశారు అధ్యక్ష. అసలు దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఎప్పుడు ఇలా ఆరేడు నెలలు ఓటాన్ బడ్జెట్ తో గడిపేయడం అనేది జరగలేదు అధ్యక్ష. పోన్లేండి, ఎప్పటికైనా సంతోషం, ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయ్యే ఆ, లోపు దగ్గరలో ఉంటుండగా బడ్జెట్ విడుదల చేశారు, చాలా సంతోషం అధ్యక్ష. ఇన్ని రోజులు బడ్జెట్ పెట్టకపోయేసరికి రాష్ట్ర ప్రజలందరూ అనుకున్నారు అధ్యక్ష, ఈ బడ్జెట్ మా తలరాతలు మార్చేస్తది అనేసి, అలాగే అద్భుతంగా ఉంటుందనేసి, అలాగే హామీలన్నీ అమలు చేసేస్తారని చాలా ఆశపడ్డారు అధ్యక్ష. కానీ ఆ రాష్ట్ర ప్రజల ఆశలపై నీళ్లు చల్లేట్టుగా ఉంది అధ్యక్ష ఈ బడ్జెట్ అనేది. అలాగే మొన్న మంత్రి గారు బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభించే సమయంలో చెప్పారు అధ్యక్ష, ఆ మొన్నటి ఎన్నికల్లో మేము తొంభై మూడు శాతం సీట్లు గెలిచాము, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ మీద ప్రజలకు ఉన్న నమ్మకానికి ఇది నిదర్శనం అనేసి, అలాగే ఈ రాష్ట్ర ప్రజలకి ఆ వాళ్ళ మీద ఉన్న విశ్వాసానికి నిదర్శనము అనేసి. కానీ ఈ బడ్జెట్ పూర్తిగా చదివాక అర్థమైంది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రజల తాలూకా నమ్మకాన్ని వమ్ము చేశారు అధ్యక్ష, అలాగే వాళ్ళ ఆశలను కూడా అడియాసలు చేశారు అధ్యక్ష. అసలు ఈ బడ్జెట్ చూసాక ఎవరిని అడిగినా చెప్తారు అధ్యక్ష, మహిళలైనా యువతైనా అలాగే రైతులైనా నమ్మించి నట్టేట ముంచారు అనేసి, మోసపోయాము అనేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరిని అడిగినా చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష. అసలు ఈ సూపర్ సిక్స్ పథకాల అమలుకి సంవత్సరానికి డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు కోట్లు అవసరం ఉంటే అవేవి కూడా కేటాయింపులు జరగకుండా ఓట్లేసిన ప్రజలను మాత్రం మోసం చేశారు అధ్యక్ష. తొలి బడ్జెట్ లోనే ప్రజలను మోసం చేయడం చాలా దారుణం అధ్యక్ష. అలాగే రెండు వందల పైగా హామీలు ఇచ్చారు అధ్యక్ష, కనీసం రెండు హామీలు కూడా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించలేదు అధ్యక్ష. అసలు తొలి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు హామీల అమలు కోసం ఏ ప్రభుత్వం, నన్ను మాట్లాడనివ్వండి ప్లీజ్, ఆ హామీల అమలు కోసం చాలా తాపత్రయపడతారు అధ్యక్ష. కానీ మోసం చేయడంలో తిరుగులేని చరిత్ర ఉన్న ఈ ప్రభుత్వం మాత్రం మరొకసారి ప్రజలను మోసం చేసింది అధ్యక్ష. ఎన్నికలప్పుడు ఏం చెప్పారు అధ్యక్ష? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఈ ఎమ్మెల్యేలు ఈ మంత్రులు వీళ్ళందరూ ప్రచారం చేయలేదేంటి అధ్యక్ష? ఊరూరు డప్పేసి కొట్టారు అధ్యక్ష. చూసేసరికి ఆ డప్పు సౌండ్ మాత్రం బడ్జెట్ లో వినిపించలేదు అధ్యక్ష. ప్రతి ఇంటికి వెళ్ళి, ఆపండి అమ్మా నాకు మాట్లాడనివ్వండి, ప్రతి ఇంటికి వెళ్ళి చిన్న పిల్లలకేమో నీకు పదిహేను వేలు, నిరుద్యోగులకేమో ముప్పై ఆరు వేలు, మహిళలు కనిపిస్తే పద్దెనిమిది వేలు, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు కనిపిస్తే నలభై ఎనిమిది వేలు, రైతులు కనిపిస్తే ఇరవై వేలు, ఇలా ప్రతి దగ్గర కూడా చెప్పారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో అవన్నీ ఎక్కడున్నాయి అధ్యక్ష? ఎక్కడున్నాయని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు మీరు
అసలు ఈ బడ్జెట్ లో ఈ బడ్జెట్ కి మేనిఫెస్టోకి అసలు కంపేర్ చేస్తే ఆ ప్రజల తాలూకా మైండ్ బ్లాంక్ అయిపోయింది అధ్యక్ష. ఏం కావాలన్నా కూడా ఫ్రీ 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 అని చెప్పారు అధ్యక్ష.
మీరు ఇలా ఎంక్వైరీ అయితే కరెక్ట్ కాదు. మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి.
డబ్బులు లేకపోయినా పర్వాలేదు, సంపద సృష్టిస్తానని చెప్పారు అధ్యక్ష. సంపద సృష్టించి హామీలు అమలు చేస్తానన్నారు అధ్యక్ష. ఏదా అధ్యక్ష సంపద సృష్టి?
మేడం, మేడం
ఎక్కడ సంపద సృష్టి? వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కోసం మాత్రం సంపద సృష్టి చేయలేదు అధ్యక్ష.
అనురాధ గారు
ఆశ్చర్యం ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళారు అధ్యక్ష, వాళ్ళ నంబర్ తీసుకున్నారు, వాళ్ళకు ఒక ఓటీపీ చెప్పారు, వాళ్ళకు ఒక మెసేజ్ చూపించారు అధ్యక్ష. మీ కుటుంబానికి ఈ పథకాలు వస్తాయి, ఇన్ని వేలు వస్తాయి, ఇన్ని లక్షలు మీ అకౌంట్ లో పడిపోతాయి జూన్ నుంచి అని చెప్పారు అధ్యక్ష. ఏవా అధ్యక్ష, లక్షల రూపాయలు జూన్ గడిచిపోయింది, ఇప్పుడేమో నవంబర్ కూడా వచ్చేసింది అధ్యక్ష. అలాగే బా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని బాండ్స్ పంచారు అధ్యక్ష. ఆ బాండ్స్ ఇప్పుడు ఏం చేసుకోవాలి అధ్యక్ష? వాళ్ళు అసలు ఆ బాండ్స్ కి ఈ బడ్జెట్ కి ఏమైనా సంబంధం ఉందా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అసలు వీళ్ళు మేనిఫెస్టోకి ప్రజాగళం ట్వంటీ ట్వంటీ ఫోర్ అని పేరు పెట్టారు అధ్యక్ష. అసలు ప్రజాగళం కాస్త ప్రజా గరళంగా అయింది అధ్యక్ష. సూపర్ సిక్స్ సూపర్ చీట్స్ గా అయిపోయింది అధ్యక్ష. ఈ బడ్జెట్ చూస్తే మేనిఫెస్టో ఏమో మాయాఫెస్టో అయిపోయింది అధ్యక్ష. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది బాబు ష్యూరిటీ ఎన్నికల గ్యారంటీలా తయారు చేశారు అధ్యక్ష. అసలు వీళ్ళు చెప్పిన పథకాలకి బడ్జెట్ లో కేటాయించిన నిధులకి పోలిస్తే తల్లికి వందనం, తల్లికి
మాట్లాడినివ్వండి. వన్ మినిట్, వన్ మినిట్. మంత్రి గారు
అధ్యక్ష అధ్యక్ష మాట్లాడుతుండేది అబద్ధాలు మాట్లాడుతున్నారు అనే విషయం మొత్తం మీడియా అంతా చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు అధ్యక్ష.
మీ ఏం అబద్ధాలు?
కాదు అధ్యక్ష, అసత్యాలు మాట్లాడుతున్నారు.
అసత్యాలు అసత్యాలు.
మేము రాగానే మొదటిది మొదటిది మొదటి సంతకం మెగా డిఎస్సి ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు.
అమ్మఒడి చెప్పు, పద పదిహేను అన్నారు, పదమూడు ఇచ్చారు.
అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, పెన్షన్లు అయితే ఇచ్చాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చాము అధ్యక్ష.
మీరు మీరు లాస్ట్లో చెప్పండి.
మరి ఇవన్నీ చూస్తూనే ఉన్నారు కదా అధ్యక్ష.
మీరు ఏదైనా నోట్ చేసుకోండి, మీరు ఏదైనా నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి.
మరి సిపిఎస్ రద్దన్నారు, వాళ్ళు ఏం చేశారు అధ్యక్ష? రెండు వేల రూపాయల పెన్షన్ ని మూడు వేలు చేసేస్తామన్నారు అధ్యక్ష.
ప్రజలు డబ్బులు వచ్చేసి అమ్మఒడి అమ్మఒడి పదిహేను వేలు పదమూడు వేలు ఇచ్చారు.
ఐదు సంవత్సరాలైనా చేయలేకపోయినారు అధ్యక్ష. వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ మేడం కూర్చోండి.
సంపద సృష్టించాం, సంపద. అవును అధ్యక్ష.
మేడం ఎల్ఓపి గారు
ఇప్పుడు గౌరవ రామకృష్ణ గారు మా మా మాట్లాడారు.
ప్లీజ్ ప్లీజ్ మాధవ్ గారు
అమ్మా ఆయన మాట్లాడారు. విషయం ఎక్కడైనా ఇంటరప్షన్ వచ్చిందా అధ్యక్ష?
ప్లీజ్ వినండి.
ఏం మాట్లాడతారు అధ్యక్ష? మీరు ఇంతసేపు రామకృష్ణ గారు మాట్లాడారు. ఎంత ఆ విషయాలన్నింటినీ మేము నోట్ చేసుకున్నాం, వింటున్నాం. దానికి మేము మాట్లాడినప్పుడు మేము సమాధానం చెప్తామని చెప్పాం. ఆయన మధ్యలో ఆయన మాట్లాడినప్పుడు కూడా మేము వచ్చి సమయం పాటించుకుని ఉన్నాం.
కానీ ఇప్పుడు మా మెంబర్ మాట్లాడుతుంటే మంత్రులు వచ్చి మంత్రులు వచ్చి ఆ విధంగా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు అధ్యక్ష. మరి నిన్న కాక మొన్నే వాళ్ళ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా జరిగింది. ఎలా అవుట్ ఎలా ఎలా మనం హౌస్లో మెయింటైన్ ఎలా బిహేవ్ చేయాలి, మన నాలుగు ఎలా చేసుకోవాలి, మరి ఇది చెప్పలేదా అధ్యక్ష? ఇది తప్పు అధ్యక్ష.
ప్లీజ్ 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 కూర్చో.
అది
లో దయచేసి ఎవరైనా మెంబర్ మాట్లాడినప్పుడు మెంబర్ పూర్తయిన తర్వాత మీరు చెప్పండి ఎవరైనా చెప్పదలుచుకుంటే.
అది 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 సాంప్రదాయం కాదు అధ్యక్ష. అది మీరు మాట్లాడినప్పుడు పద ఏం ఏం పదాలు మాట్లాడారమ్మా, తప్పు కదా ఆయన మాట్లాడుతున్నప్పుడు.
అలాగా ప్రతిసారి అందరూ ఇంటర్వ్యూ అయితే కరెక్ట్ కాదు, ఇది సభ ముందుకు సాగదు అలాగా. Please please.
మీరు మాట్లాడి మాట్లాడండి, మీరు చేస్తే మీకు సమయం ఇస్తారు మాట్లాడండి.